డియర్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. So welcome to our channel Venu Rudra all in one. ఎందుకంటే ONPASSIVE కంపెనీలో బ్యాక్ ఎండ్లో వర్క్ జరుగుతుంది, కానీ మనకు useful updates, payment, withdrawal updates రానందున మీతో షేర్ చేసుకోలేదు. లేటెస్ట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మన యాష్ గారు షేర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్, డిలన్ సార్ షేర్ చే షేర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ అండ్ మన హైదరాబాద్ గ్రేట్ లీడర్ ఆర్కే రెడ్డి గారు షేర్ చేసుకున్న ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మన ONPASSIVE ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రతి ఒక్క ONPASSIVE ఫ్యామిలీ మెంబర్ ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ ONPASSIVE కంపెనీ ద్వారా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది జరిగి తీరుతుంది అని నమ్ముదాం. యాష్ గారు చెప్పినట్టుగా ఆర్కే రెడ్డి గారు షేర్ చేసుకున్న విషయాలు వారి మాటల్లో చూసినట్లయితే, ఒక ఫౌండర్ వాల్యూ ఈరోజు మనకు తెలియకపోవచ్చు. ఒక ఫౌండర్ వాల్యూ ఎంత అంటే మనం జీవితకాలం సంపాదించలేనంత. మనం జీవితకాలం ఏం ఎంత సంపాదిస్తామో ONPASSIVE నుండి మన జీవితకాలాలను మార్చుకొని హుందాగా జీవించడానికి మార్గం ONPASSIVE ఒకటే. లగ్జరీ లైఫ్ ONPASSIVE నుండి ప్రతి ఒక్క ఫౌండర్ ఫ్యూచర్లో అనుభవిస్తారు. ఓ ఫౌండర్ అవకాశం అనేది లగ్జరీ లైఫ్కి పునాది. మన ఓ ఫౌండర్ అనేది ONPASSIVE కంపెనీ ద్వారా దేవుడు ఇచ్చిన ఒక వరం లాంటిది. ఇన్ని రోజులు మనం అలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పుకుంటూ వచ్చాం, కానీ ఇకపైన చూడబోతున్నాం. అది కూడా ఈ జనవరి మంత్ నుండే చూడబోతున్నాం. ఫ్రెండ్స్, ONPASSIVE కంపెనీలో ఇన్ని రోజుల నుండి బ్యాక్ ఎండ్లో వర్క్ జరుగుతున్న అప్డేట్స్ ఈ జనవరి మంత్లో లైవ్లోకి రాబోతున్నాయి. ఈ మంత్లోనే మనం ONPASSIVE ఫ్రూట్స్ టెస్ట్ చేయబోతున్నాం అని చాలా గొప్పగా షేర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఫ్రెండ్స్, ఇది మన ఆర్కే రెడ్డి గారు మరో లీడరో చెప్పినంత మాత్రాన జరిగేది కాదు. ప్రతిదీ మన సీఈఓ యాష్ గారు చేసేది. యాష్ గారు ప్రతి చిన్న చిన్న విషయాలను మనతో షేర్ చేసుకోకపోవచ్చు. కాబట్టి లీడర్స్ ద్వారా మనకి తెలిసిన విషయాలను షేర్ చేసుకోవచ్చు.
లీడర్స్ కూడా ఏ విషయాలను ఊరికే చెప్పరు కదా, ఏ విషయాలనైనా పరిశీలించి నిజ నిజాలు తెలుసుకున్న తర్వాతనే మనతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ONPASSIVE కంపెనీలో డెవలప్మెంట్ ప్రాసెస్ కంటిన్యూస్గా జరుగుతుంది. ONPASSIVE కంపెనీ మామూలు కంపెనీ కాదు friends, multi level corporate world level I T company. అలా ఎందుకు అనాల్సి వచ్చిందంటే, రీసెంట్గా జరిగిన గీటెక్స్ గ్లోబల్ ఎగ్జిబిషన్లో వరల్డ్ లెవెల్ టాప్ IT కంపెనీలతో పాటు ధీటుగా ONPASSIVE కంపెనీ పార్టిసిపేట్ చేయడం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే మన ఇండియా నుండి కూడా సుమారుగా రెండు వందల యాభై కంపెనీలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వివిధ దేశాల నుండి వచ్చిన కంపెనీల సీఈఓలు మన ONPASSIVE కంపెనీ గురించి, వాటి ప్రోడక్ట్స్ గురించి చూసి చాలా ఆశ్చర్యంగా ఆశ్చర్యానికి గురయ్యారు. ఇంత షార్ట్ టైంలో ఎలా సాధ్యమైంది, ఇంత పర్ఫార్మెన్స్ గల టూల్స్ని ఎలా రెడీ చేయగలిగారు అని మన కంపెనీ గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. అంటే ONPASSIVE కంపెనీ నుండి రెడీ చేయబడ్డ oconnect, ఓమెయిల్, ఓనెట్, ఓట్రిమ్ అండ్ ఇంకా చాలా టూల్స్ ఎగ్జిబిట్ చేయబడ్డాయి. ప్రజెంట్ ఫుల్ ప్లెడ్జ్గా చాలా ప్రొడక్ట్స్ బ్యాకెండ్లో రెడీ అయ్యాయి. ఇంటర్నల్ టెస్టింగ్ కూడా చేయడం జరిగింది. మ్యాక్సిమం ఈ మంత్లోనే ఓ వెరిఫై టూల్తో పాటుగా రిమైనింగ్ ప్రోడక్ట్స్ కూడా రాబోతున్నాయి అని తెలపడం జరిగింది. వన్స్ ఓ వెరిఫై లాంచ్ అయ్యిందంటే, మన ఐడీలను ఓ వెరిఫై త్రూ వెరిఫై చేసుకున్నామంటే ONPASSIVE టోటల్ సిస్టమ్ ఆటోమేషన్లోకి వెళుతుంది. ఒక్కసారి ONPASSIve automation system start అయ్యిందంటే తన పని తాను చేసుకుంటూ లాగర్థం ప్రకారం వెళ్ళిపోతుంది. దానిని ఆపడం ఎవరి వల్ల కాదు. బహుశా మన సీఈఓ యాష్ గారు కూడా దీన్ని ఉద్దేశించి చెప్పారేమో, ఆన్ప్యాసివ్ని ఆపడం ఎవరి వల్ల కాదని, చివరికి యాష్ గారి ద్వారా కూడా సాధ్యం కాదు అని చెప్పడం జరిగింది. వన్స్ ఆటోమేషన్ సిస్టమ్ స్టార్ట్ అయితే మొత్తం ఏఐ టెక్నాలజీ చూసుకుంటుంది. వచ్చే ట్రాఫిక్ కావచ్చు, యాడ్ రెవెన్యూ కావచ్చు, బోనస్లు కావచ్చు, కమిషన్స్ కావచ్చు, స్పెషల్ ఇన్కమ్స్ కావచ్చు, అలాగే ఎంగేజ్మెంట్ బోనస్లు కావచ్చు. ఇలా ఎప్పుడు ఎవరికి ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అని చూసుకుంటూ చేసుకుంటూ వెళుతుంది. వారి వారి వ్యాలెట్లలో జమ అవుతాయి. అలాంటి ఆటోమేషన్ సిస్టమ్ను ఈ మంత్లోనే ONPASSIVE కంపెనీ స్టార్ట్ చేయబోతుంది. మేబీ ఈ నెక్స్ట్ వీక్లో రావాలని ఆశిద్దాం. పేమెంట్ సిస్టంలో లీగల్ పర్మిషన్స్ కొరకు ఇన్ని రోజులు డిలే కావడం జరిగిందని చెప్పడం జరిగింది. లీగల్గా పర్మిషన్స్ వచ్చినందున మన మనకు ఈ మంత్లోనే any time O verify launch కావచ్చు, లాంచ్ అయ్యే అవకాశం కూడా ఉండవచ్చు.
ఓ వెరిఫై లాంచ్ అయిన వెంటనే మనకు పెండింగ్లో ఉన్న కమిషన్స్ అన్నీ రిలీజ్ చేయడం జరుగుతుంది. మనం ఓ వెరిఫై ద్వారా మన ఐడీలను వెరిఫై చేసుకున్నాక కంపెనీ ఇస్తామన్నటువంటి ట్రాఫిక్ కూడా oconnect సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ఇచ్చే అవకాశం ఉంది. ONPASSIVE టెక్నాలజీ ప్రాసెస్లో కొంచెం డిలే అవుతుంది కావచ్చు, కానీ it's a genuine company, real company for real people అని చెప్పడం జరిగింది. ఏదో ఒక రోజు ONPASSIVE ద్వారా లగ్జరీ లైఫ్ మనం పొందుతామనేది మాత్రం నిజం ఫ్రెండ్స్. ఎవరు కూడా నిరుత్సాహపడకండి, ఓపికతో ఉండండి, ఖచ్చితంగా విజయం సాధిస్తాం. నేను లీడర్స్ ద్వారా తెలుసుకున్నటువంటి విషయాలను మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. కాంటెంట్ బాగుంది అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you everyone for watching this video. జై ONPASSIVE.